Janu Lyri సామాజిక మాధ్యమాల్లో జానపద గీతాలని ఫాలో అయ్యేవారికి ఈ పేరు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. తన అద్భుతమైన డ్యాన్స్ పెర్ఫార్మెన్స్తో ఎన్నో పాటలకి ఆమె ప్రాణం పోశారు. చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే ప్రాణంగా భావించిన janu lyri గత కొన్నేళ్లుగా ఎన్నో పాటలలో నర్తించి నృత్య రీతులు సమకూర్చి నాట్య ప్రియుల హృదయాల్లో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సొంతం చేసుకుంది. ఆమె డ్యాన్స్ స్పీడ్కి ఫ్యాన్స్ కాని డ్యాన్స్ లవర్ ఉండరంటే అతిశయోక్తి కాదు. ఎలాంటి పాటకైనా తన డ్యాన్స్తో ప్రాణం పోయడం ఆమెకు వెన్నతో పెట్టిన విద్య. అయితే నృత్యపరంగా ఎన్నో ప్రశంసలు అందుకున్న ఆమె వ్యక్తిగత జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొంది. ఫోక్ సాంగ్ ఏదైనా సరే తన డ్యాన్స్తో ఓ రేంజ్లో హిట్ చేసే ఆమె జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంది. ఎన్నో సాంగ్స్కి ఎనర్జెటిక్ స్టెప్పులతో అదరగొడుతూ వీక్షకులను కట్టిపడేసిన జాను జీవిత తెరపై మాత్రం సాడ్ సాంగ్స్లో జీవించాల్సి వచ్చింది. ఇక తాను డ్యాన్స్ చేస్తుంటే నెమలి నాట్యమాడుతున్నట్టే ఉంటుందని నెమలి పాటతోనే స్పష్టం చేసిన జాను తాజాగా dhee celebrity special 2లో పెర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఈ షోలో జాను లైఫ్ స్టోరీపై చేసిన పెర్ఫార్మెన్స్ కన్నీళ్లు తెప్పిస్తుంది. జాను వ్యక్తిగత జీవితం, తను ఈ స్థాయికి చేరుకోవడానికి ఎదురైన సవాళ్లు, వాటిని అధిగమించిన తీరును ఈ పెర్ఫార్మెన్స్ ద్వారా కళ్లకు కట్టినట్టు చూపించారు. జాను తన కొడుకుతో కలిసి భర్తతో విడిగా ఉంటున్నది. సొసైటీ నుంచి తనకు ఎదురయ్యే సూటిపోటి మాటలు, కష్టాలను తెలిసేలా ఇందులో చూపించారు. ఈవెంట్స్ ముగిశాక పేమెంట్ కోసం అడిగితే జాను పట్ల అసభ్యంగా ప్రవర్తించిన తీరు, ఆ డబ్బులతో తన కొడుకును సాదుకోలేనని చెప్పడం ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టిస్తుంది. ఇదేదో చేసిందని అందుకే మొగుడు వదిలేశాడంటూ పోకిరీలు చేసే కామెంట్స్ జాను వారిని ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు చూసావా, చూసినట్టే మాట్లాడుతున్నావు, నీ అక్కకో చెల్లికో జరిగితే ఇలాగే మాట్లాడుతావా అంటూ వారికి బుద్ధి చెప్పింది. కష్టాలను భరించలేక చనిపోవాలనుకుంది. కానీ తన కొడుకు కోసం ఎన్ని కష్టాలైనా భరించి తన కొడుకుకు మంచి జీవితాన్ని ఇవ్వాలని నిర్ణయించుకుంది. జాను లైఫ్ స్టోరీకి సంబంధించిన ఈ పెర్ఫార్మెన్స్కు స్టేజ్ పై ఉన్న వారితో పాటు ప్రేక్షకులు సైతం కంటతడి పెట్టుకున్నారు. కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్ సైతం కన్నీరు పెట్టుకున్నారు. ఇక dhee celebrity special 2కు నందు హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. టీమ్ లీడర్లుగా ఆది, శ్రీ సత్య వ్యవహరిస్తున్నారు. నటి హన్సిక, శేఖర్ మాస్టర్, గణేష్ మాస్టర్లు జడ్జీలుగా ఉన్నారు. జాను చేసిన డ్యాన్స్ షోకు వీరంతా ఫిదా అయిపోయారు. తను ఆడితే అలానే చూడాలనిపించిందని శేఖర్ మాస్టర్ చెప్పగా తోటి డాన్సర్ సైతం janu lyri dance కి ఫిదా అయ్యారు. శనగ చేలో నిలబడి చేతులు ఏవే అంటూ సాగిపోయే ఫోక్ సాంగ్ కి ఆమె అదిరిపోయే స్టెప్స్ వేసింది. స్వతహాగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ మరియు డాన్సర్ అయిన జాను ఈ పాటకు ఇచ్చి పడేసిందని చెప్పవచ్చు. గతంలో కూడా యూట్యూబ్ వేదికగా ఈ పాట కాలు కదిపిన ఈ నెమలి ఇప్పుడు ఢీ షోలో కూడా తన పెర్ఫార్మెన్స్ తో మెస్మరైజ్ చేసింది. పెర్ఫార్మెన్స్ తర్వాత అవకాశాల కోసం ఎన్నో దాటుకుని వచ్చినట్లు చెప్పింది. కొన్నిసార్లు అవమానాలు తట్టుకోలేక చనిపోవాలనుకుంటే తనకు కొడుకు గుర్తొచ్చాడంటూ ఏడ్చేసింది. ఇక తనను చూసి జడ్జ్ హన్సిక సైతం ఏడ్చేసింది.